నమస్కారం అందరికీ. ఈనాటి దొడ్డి కొమరయ్య సినీ పోస్టర్ ఆవిష్కరణకి ఇక్కడికి వచ్చేసిన నా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు తెలంగాణ భూ సాయుధ పోరాటంలో తొలి అమరుడైన దొడ్డి కొమరయ్యని ఆనాటి సమాజానికి, ఆనాటి తరానికి తరంలో మన మహనీయుల యొక్కని మహనీయులని ఈనాటి తరానికి ఒక సినిమా రూపంలో నిరూపి సినిమా రూపంలో చాటి చెప్పడం అనేది ఆలోచనకి మన సేనాపతి గారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు దొడ్డి కొమరయ్య మన బీసీ సమాజ వర్గానికి ఒక ఉద్యమానికి, ఒక విప్లవానికి ఓ చిహ్నం దొడ్డి కొమరయ్య. ఈరోజు చూసుకుంటే ఈరోజు మనకి అప ఆ రోజు నుంచే, అప్పటి నుండే మన సామాజిక వర్గాల పైన, బీసీ సామాజిక వర్గాల పైన, ఎస్సీ సామాజిక వర్గాల పైన, ఎస్టీ సామాజిక వర్గాల పైన, ఏ సామాజిక వర్గాల పైన, మన అన అన బలహీన వర్గాల సామాజిక వర్గాల పైన ఆనాటి నుంచే ఈ అగ్రవర్గాల కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ కూడా చూసుకుంటే సోదరులు కూడా ఆలోచన చేయండి మీరు. ఇవాళ దేశాన్ని పరిపాలించేది రెండే రెండు, ఒకటి రాజ్యాధికారము, రెండు సంపద. ఇవాళ రాజ్యాధికారం మనకు లేదు, సంపద మనకు లేదు. దానికి కారణం ఈ అగ్రకులాలే. అగ్రకులాలు కూడా ఈ బ్రాహ్మణ వర్గం, మన వైశ్యులు మన జాతులకు ఎక్కడ కొంచెం అన్యాయం చేయలే. ఇప్పుడు పివి నరసింహారావు కూడా చేశారు, కొన్ని మన సామాజిక వర్గాలకు అన్యాయం చేయలే. కానీ మన శత్రువులు మొత్తం ఎవరంటే రెడ్డి, వెలమ, కమ్మ, ఈ మూడు సామాజిక వర్గాలు మన శత్రువులు. ఇవాళ మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన స్వాతంత్రం వచ్చింది మన దేశానికి. కానీ తెలంగాణకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున మనం భారతదేశంలో విలీనం చేసుకున్నాం. ఆ రోజు నవాబు రాజుల చేతిలో రెండు కోట్ల డెబ్బై లక్షల భూమి ఉండే ఆ రోజు. తర్వాత మనం స్వాధీనం చేసినాక ప్రభుత్వ ఆధీనంలోకి తెలంగాణకు సంబంధించిన భూమి కోటి నలభై లక్షల ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఎక్కడ నుంచి? వీళ్ళ వీళ్ళ కానుండి నవాబు కా నవాబు రాజు నుంచి. ఆ రోజు ఎవరున్నారు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండే, రెవెన్యూ సామాజిక వర్గానికి చెందిన రెడ్డి రెడ్డి ఉండే. ఈనాటి కూడా వాళ్ళే పరిపాలన, రెవెన్యూ శాఖ వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు కూడా మంత్రిగా ఎవరైనా కానీ ఇప్పుడు ఇప్పటికి కూడా ఈనాటి కూడా వాళ్ళే. పేదలకు పంచాల్సిన భూమిని పంచకుండా, మన సా మన పేదలకు పంచాల్సిన భూమిని పంచకుండా ఓన్లీ రెడ్డి వెలమ చేతిలో ఉంచుకొని వాళ్ళు వందల ఎకరాలు వేల ఎకరాల చేతిలో గుప్పిట్లో పెట్టుకున్నారు. అప్పుడు పివి నరసింహారావు గారు భూపరిమితి చట్టం తీసుకొచ్చి యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు ఎవరికైనా భూపరిమితి చట్టం తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళ కుట్రలు పని కుక్క మీద, నక్క మీద, ఇంట్లో ఉన్న జీవ అందరి మీద పేరు చేయించుకోవడం జరిగింది. ఇవాళ కష్టం, ఇవాళ ఏమైంది, ఇలా కోర్టులకు పడగలెత్తినాయి ఇలా భూములు కోర్టులకు పడగలెత్తి మనం బలహీన పడ్డాము, వాళ్ళు బలవంతులైనారు. ఇవాళ చూసుకుంటే రాజకీయ పార్టీలు కూడా మనవి కావు, ప్రధాన రాజకీయ పార్టీ కూడా వాళ్ళే. ఇవాళ వాళ్ళ పార్టీలో మనము ఒక ఏజెంట్గా పనిచేస్తున్నాం, కానీ శాసించే స్థాయిలో వాళ్ళు ఉంటున్నారు, కానీ శాసించే స్థాయిలో ఇంకా మనమే ఉన్నాం. కానీ మన యువత ఇంకా మేలుకొల్పాలి. మనం ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరు వెయ్యి మంది ఒక లక్ష మందితో సమానం ఒక్కొక్కరు. నేను ఇలా వాస్తవానికి అయితే మాట్లాడడానికి రాలేదు, నేను నేను అందరూ మాట్లాడి వినడానికి వచ్చిన. ఇవాళ పరిపాలించే స్థాయిలో వాళ్ళు ఉన్నారు, రాజ్యాధికారంలో చట్టాలు అమలు చేసే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. ఇవాళ చూసుకుంటే ఎగ్జాంపుల్ చెప్తే ఈడీ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కోసము వాళ్ళు ఎక్కడ ధర్నాలు చేయలే, ఎక్కడ ఉద్యమాలు చేయలే, కానీ రాత్రికి రాత్రే ఈడబ్ల్యూఎస్ అమలు చేసుకున్నారు వాళ్ళు. ఎందుకు అమలు చేసుకున్నారు? పరిపాలించే చట్టాలు అమలు చేసే దగ్గర వాళ్ళు ఉన్నారు కాబట్టి అమలు చేసుకున్నారు. మరి మనకెందుకు ఇవ్వట్లేరు? మరి అరవై శాతం జనాభా మనం బీసీలో ఉన్నాం కదా, ఎస్సీ ఎస్టీలు కలుపుకుంటే తొంభై మూడు శాతం ఉన్నాం రాష్ట్రంలో, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. కానీ మనకి ఇవ్వాలి, ఎందుకంటే పరిపాలించే ఆ చట్టాలు అమలయ్యే కాడ మనం లేము కాబట్టి, రాజ్యాధికారం మన దగ్గర లేదు కాబట్టి మనకు అమలు చేసుకోవడంలో ఇబ్బంది ఉంది, సమానత్వ న్యాయం జరగట్లేదు. ఎప్పుడైతే సమానత్వ న్యాయం జరుగుతుందో అప్పుడు మనకు నిజమైన పరిపాలన అందుతనే మన సామాజిక వర్గాలు బాగుపడతాయి. మేము చాలా జిల్లాలో ఇప్పుడు సేనాపతి గారు సినీ ఇండస్ట్రీ ఎంచుకున్నాడు అంటే మన యొక్క మన యొక్క మహనీయులై మన యొక్క మహనీయుల చరిత్రలు సినిమా రూపంలో నేటి తరానికి తెలియజెప్పి చైతన్యపరచడంలో ముందడుగు వేస్తున్నాడు. నేనే నేను కూడా ఏం చేస్తున్నా అంటే ఎక్కడికక్కడ ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మన యువతను కానీ, మన పెద్దలను కానీ, బీసీ మేధావులను కానీ, మహిళా శక్తిని కానీ కొంచెం నా నా శక్తి మేర, దేవుని తెలివితేటల మేర, నా శక్తి మేర చైతన్యపరచడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఇట్లా ఇలా అందరము మనము ఒక ఆలోచన చేయండి మీరు. ఇలా తొంభై మూడు శాతం మనం దేశంలో ఏడు శాతం జనాభా అగ్రకులాలు ఉన్నాయి. ఈ అగ్రకులాల చేతుల్లో మనమే వాళ్ళకు ఓటేస్తున్నాము, మనమే వాళ్ళని వాళ్ళని సిటీలో ఒకటి గల్లపేట మీద అధికారం చేస్తున్నాము, గల్లపేట వాళ్ళకి అప్ప చెప్పేసి వాళ్ళ కాడ బుచ్చలు లెక్క అడుగుకుంటున్నాం మనం. ఈరోజు మనం ఏమనుకుంటున్నాం? మాకు రేషన్ కార్డు, మా గిల్లి, మా గొర్రెని గొర్రెలోని బర్రెలోని అనుకుంటున్నాం. ఎవరిది సంపద? మనది కదా. తొంభై మూడు శాతం జనాభా మనం ట్యాక్సులు కట్టి మనం వాళ్ళ గల్లపెట్ట జమ చేసి వాళ్ళు గుసపెట్టి వాళ్ళ కాడ అడుగుకుంటున్నాం. మరి పరిపాలించుకునే శక్తి మనకు లేదా? ఒకసారి మనం ఆలోచన చేయాలి కదా.
ఆ రోజు దొడ్డి కొమరయ్య కానీ, సాకలయ్య కానీ మన మన మహనీయులందరూ ఆ రోజు సమాచార వ్యవస్థ సరిగా లేదు, రవాణా వ్యవస్థ సరిగా లేదు. ఆ రోజే వాళ్ళు గొప్ప గొప్ప ఉద్యమాలు చేసినారు. ఈ రోజు సమాచార వ్యవస్థ జాగ బాగా అభివృద్ధి చెందింది, రవాణా వ్యవస్థ కూడా చాలా అభివృద్ధి చెందింది. ఈ రోజు మనం ఎట్లా గొప్ప ఉద్యమాలు చేయాలి? మనం చేయట్లే. మన యువత ఇంకా యువతకు ఇలాంటి మహనీయుల విలువ తెలిస్తే, నేటి తరానికి తెలిస్తే.